హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు ఒక డిఫరెంట్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. అది కూడా నేను అమెజాన్లో పర్చేస్ చేసిన ఒక ప్రోడక్ట్కి సంబంధించిన రివ్యూ అయితే ఇస్తున్నానండి. ఎందుకంటే ఈ ప్రోడక్ట్ ఎంత యూస్ఫుల్ ప్రోడక్ట్ అండ్ ఎంత వర్తబుల్ ప్రోడక్ట్ మీకు చెప్పాలన్న ఉద్దేశంతో అయితే వీడియో చేస్తున్నాను. యాక్చువల్లీ నేను ఈ మధ్యన పర్చేస్ చేశాను. Amazon sales జరిగినప్పుడు 12, 13, 14 సేల్స్ జరిగాయి కదా. సో అప్పుడు కొన్ని పర్చేసెస్ చేశాను. వాటిని నేను షార్ట్స్ రూపంలో అయితే అప్లోడ్ చేస్తున్నాను. బట్ ఇది వచ్చి కొంచెం costly product and very useful అండి. అంటే ఎవరైతే యూట్యూబ్ చేస్తున్నారో, లైవ్ టెలికాస్ట్లు ఇస్తుంటారు, అలాగే ఆన్లైన్ క్లాసెస్ అటెండ్ అవుతుంటారు. సో అట్లాంటి వాళ్ళకి ఏదైనా కూడా బిజినెస్ ఆపరేట్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి ఈ ప్రోడక్ట్ అయితే చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది అండ్ చాలా వర్తబుల్ ప్రైస్కి వచ్చింది అని కూడా చెప్పాను కదా. సో దాని కాస్ట్ ఎంత, ప్రజెంట్ ఉన్న కాస్ట్ ఎంత, నేను పర్చేస్ చేసినప్పుడు కాస్ట్ ఎంత కూడా మీకు చెప్తాను. అలాగే ఈ ప్రోడక్ట్ ఎలా యూస్ చేస్తాం ఎలా అనేది కూడా చూపిస్తాను. ప్రస్తుతానికైతే మా బాబు బాక్స్ ఓపెన్ చేస్తున్నాడు. సో ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది బాక్స్ చూడగానే Logitech సంబంధించిన Webcam అండి ఇది. సో ఈ Webcam ఎన్ని రకాలుగా యూజ్ అవుతుందో అందరికీ తెలిసిందే. ముఖ్యంగా లైవ్ అనేది మనకి లైవ్ టెలికాస్ట్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ల్యాప్టాప్కి కానీ సిస్టమ్కి కానీ దీన్ని కనెక్ట్ చేసేసుకొని మనము చక్కగా లైవ్ అనేది ఇచ్చేయచ్చు. పిల్లలకి ఆన్లైన్ క్లాసెస్ కూడా చక్కగా మనం దీని ద్వారా చూపించవచ్చు. సో చూడండి, ఈ ప్రోడక్ట్ వర్తబుల్ అని అన్నాను కదా, దీని ప్రైస్ కూడా మీకు చెప్తానండి. ఇది యాక్చువల్లీ ప్రజెంట్ వచ్చి 11,500 అయితే ఉందండి దీని ప్రైస్ వచ్చి. సో 1080 MP and దీనికి సంబంధించిన ఫీచర్స్ అన్నీ కూడా మీకు అమెజాన్లో మీరు దీన్ని కొట్టగానే మీకు అన్నీ కూడా కనిపిస్తాయి. సో 11,500 ప్రజెంట్ ప్రైస్ అండి. బట్ నాకు Amazon సేల్స్లో ఇది 7,800 అండ్ చేంజ్కి అయితే వచ్చిందండి. 7,800 అండ్ చేంజ్కి అయితే వచ్చింది. చాలా చాలా బాగుందండి, చాలా క్వాలిటీ అండ్ వర్తబుల్ ప్రోడక్ట్. ఈ వీటన్నిటికీ కాకుండా అంటే ఈ కేబుల్ కనెక్టర్, ఈ వెబ్ క్యామే కాకుండా దీనికి ఒక చిన్న గిఫ్ట్ లాగా వచ్చింది. అంటే గిఫ్ట్ కాదు, సో దీన్ని యూస్ చేసుకునే ఒక ఐటమ్ అయితే వచ్చింది. అది చాలా బాగా నచ్చింది. అదే మినీ ట్రైపాడ్ అండి. చిన్న ట్రైపాడ్ స్టాండ్ అనేది ప్రొవైడ్ చేశాడు. సో అది ఎంత క్యూట్గా ఉందంటే చాలా చాలా బాగుంది చూడండి. సో ఈ ట్రైపాడ్ స్టాండ్ అయితే ఇచ్చారండి. దీని మీద మనము వెబ్ క్యామ్ని ఫిక్స్ చేసేసుకొని మనం లైవ్ అనేది చేసుకోవచ్చు. యూట్యూబ్ చెప్పాను కదా. సో ఎవరైతే సోషల్ మీడియాలో ఉన్నారో, లేకపోతే పిల్లలకు సంబంధించిన క్లాసెస్ కానీ బిజినెస్ క్లాసెస్ ఏదన్నా కూడా మనం చక్కగా దీంట్లో చేసుకోవచ్చు. చూడండి, ఇలా స్టాండ్ అయితే ఫిక్స్ చేసేసుకోవాలి. అండ్ దీన్ని నేనైతే ల్యాప్టాప్ కనెక్ట్ చేసి మీకు చూపిస్తానండి. సో ఎన్ని రకాలుగా మీరు వాడుకోవచ్చు, అన్ని రకాలుగా వాడుకోవచ్చు. బట్ ప్రైస్ అయితే వర్తబుల్ అండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే 11,500 ఉంది. సో ఇది మా బాబు ఆన్లైన్ క్లాసెస్కి అండ్ నా లైవ్ వీడియోస్ కోసం అని కూడా తీసుకున్నాను. చూడండి ఎలా ఉందో. అండ్ మీకు సిస్టమ్కి కనెక్ట్ చేసి కూడా చూపిస్తాను. అండ్ ఈ కనెక్టర్ అనేది ఇచ్చారు కదా, దీన్ని మనం ల్యాప్టాప్ కానీ సిస్టమ్ కానీ కనెక్ట్ చేసేసుకుంటే సరిపోతుంది.
ప్రోడక్ట్ అయితే చాలా చాలా బాగుందండి. Logitech కంపెనీ వాళ్ళది Webcam. ముఖ్యంగా లైవ్కి అయితే చాలా యూస్ఫుల్ అండి. చాలా పిక్చర్ క్లియర్గా ఉంది లైవ్ ఇవ్వడానికి. చూడండి, క్లిప్ మోడల్ ఇచ్చారు. ఇది మనం జస్ట్ అలా ల్యాపీ మీద అలా పెట్టేసేసుకుంటే సరిపోతుంది. లేదా పక్కనైనా పెట్టుకొని పర్సనల్గా కూడా మనం లైవ్ అనేది ఇవ్వచ్చు. ఆన్లైన్ క్లాసెస్ కూడా అటెండ్ అవ్వచ్చు. కనెక్ట్ చేసేసుకొని ల్యాప్టాప్ కానీ సిస్టమ్కి కానీ ఆ కనెక్టర్తో మనం కనెక్ట్ చేసేసుకొని చూడండి. సో మీకు అంటే దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కావాలి అని అన్నప్పుడు మీరు దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని అమెజాన్లో చూసుకుంటే సరిపోతుందండి. Thank you.